రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగల్లా నమస్కారములు. ఈరోజు మనం ఈ తోట చూస్తే మనకైతే మతిపోవాల్సి వస్తుందండి. ఎందుకంటే తోట అంత అద్భుతంగా ఉందండి. ఈ కాయలు చూడండి, పై నుంచి కింద దాకా కాయలు అయితే నెంబర్ 1గా ఉందండి. అయితే ముందుగా మీకు చెప్పే విషయం ఏంటంటే, ముందు తోట పండించాలంటే రైతులకి మూడు విషయాలు తెలవాలండి. మొదట వచ్చేసి సీడ్ అయితే ఎక్సలెంట్గా ఉంటేనే తర్వాత మనం పెట్టుబడికి బాగుంటుందండి సీడ్. సెకండ్ వచ్చేసి నేల, దానికి మనం తీసుకున్న సీడ్కి నేల కరెక్ట్గా మనం ఏ సీడ్ అయితే ఏ నేల అయితే అనుకో అది రెండు నేల కూడా బాగుండాలి. మూడోది వచ్చేసి మనం కొట్టే స్ప్రేయింగ్ కూడా అంతే అద్భుతంగా ఉండాలి. అదేవిధంగా ఈ రెండింటితో పాటు ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చిన్న సెగ్మెంట్లో చిన్న అంటే సీడ్లో వచ్చేసి రెండు రకాలు ఉంటాయండి తేజ రకంలో. ఒకటి పెద్ద సెగ్మెంటు, రెండోది వచ్చేసి చిన్న సెగ్మెంట్ అండి. పెద్ద సెగ్మెంట్లో ఎక్కువగా విల్ట్ వస్తుంది. అదే చిన్న సెగ్మెంట్లో వచ్చేసి వైరస్ ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. దాంతోపాటు వైరస్తో పాటు నల్లి కూడా ఎక్కువ అవడానికి ఛాన్సెస్ అయితే ఉంది. కానీ ఈ తోటను చూస్తే మనం మొత్తం కింద నుంచి పై దాకా చూస్తే విల్టు లేదు, వైరస్ లేదు, నల్లి లేదు. అసలు ఈ తోట రైతు ఎలా పండించిండో ఆ రైతు మాటల్లో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్, మీ పేరు, ఏ ఊరండి?
నాగేశ్వర, సింగరాయపాలెం, కొణిజర్ల మండలం,
ఓకే అండి, మీరు ఇది ఏ సీడ్ అండి? RDX 333?
RDS TPT.
333. Okay, మీకు ఎలా ఉందండి?
ఇత్తనం నాకు మంచిగా నచ్చిందమ్మా. ఈ కంపెనీ వాళ్ళు కూడా నాకు ముందుకు ఇవ్వాలని బాగా బాధపడ్డా ఆయన్ని. ఇత్తం సారు అని వాళ్ళు చెప్పారు.
ఓకే.
ఈ పక్కన 2 చేలు 4 ఎకరాలు చేను పోయాక నాకు ఎట్టా ఆపినవని వాళ్ళు కూడా అడిగారు కంపెనీ వాళ్ళు వచ్చి నన్ను.
ఓకే.
ఈ ఎకరన్నర ఎకరం పాత చేనుని నువ్వు ఆపినవంటే పర్వాలేదబ్బా అని చెప్పారు. భుజం మీద చేసిపోయారు వాళ్ళు. ఈ పంట నేను ఎక్కడా చూడలేదు. ఈ సింగరాయపాలెంలో ఈ 2 తోటలే చూశాను. మంచిగా ఉంది ఇత్తనం, నాకు కావాలని నేను బాగా పోరాడాను.
సీడ్ బాగుంది.
సీడ్ బాగుంది.
ఓకే అండి, మీరు
ఇది గొబ్బకు కానీ నల్లికి కూడా తట్టుకుంది. ఇది
ఓకే, సీడ్తో పాటు మీరు ఈ దీనికి ఎన్ని కట్టలు మందులు కాంప్లెక్స్ వేసి ఉంటారు?
మందు కట్టలు తక్కువే పడ్డాయి స్వామి, తక్కువే.
మందు కట్టలు తక్కువ పడ్డాయి. ఓకే, మందు కట్టలతో పాటు మీ
పై మందులు ఎక్కువ కొట్టాను, ఇప్పుడు మందు కట్టలు తక్కువ.
ఓకే, అసలు మీరు చూస్తూ చాలు.
ఇది 30-30 వేసాను. ఈ పాత ఎటు చూసినా 30-30 పాతే పాతకేయలే నేను 30.
ఓకే. ఆహా, 30-30 వేశారు.
అయితే 45 రోజులకే పెక్కొచ్చిన, 35 రోజులకే నారు పెక్కొచ్చిన.
బా.
ఇది నెట్లోది.
అచ్చా.
నేను కొంతమంది నెల 2 నెలలు ఉండాలన్నారు, నేను ఉంచలే. 35 రోజులకే పీక్కుని వచ్చిన.
ఇది లాస్ట్ పై నుండి చివరి దాకా కూడా మొత్తం కాయలే కాసింది. సైజు కూడా ఎక్సలెంట్ సైజు ఉందండి.
బాడు
అసలు చూడండి, ఒక్కొక్క సైజు కాయ సైజు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ సైజుతో పాటు మీరు పైన మందులు అంటే ఎలాంటి మందులు కొట్టారు?
కాట్లి కల్లా కొట్టిన స్వామి, మంచి మంచి.
మంచి మంచి కాస్ట్లీ.
నేను ఆ బత్తాలో ఉండే సూరిపోండి, అక్కడ ఒక్క డబ్బా కూడా మామూలు మందు దొరకదు, మంచిదే.
ఓకే, మందు కూడా మంచి మందులు కొట్టారు.
కాంప్లెక్స్ అయితే తక్కువ పడ్డది ఈ సీడ్కి.
తక్కువ మందు కట్టలేదు, పై మందులు ఎక్కువ కొట్టా.
ఓకే, మీరు ఈ సీడ్ ఎక్కడి నుంచి తెచ్చారు?
నేను ఖమ్మం పోయినా, ఖమ్మం పోతే మా స్వామి అక్కడ కలిసి, బాబాయ్ స్వామి అక్కడ ఉంటే రా
మీ బాబు పేరేంటి?
నర్సరావు, అతను చెప్తే ఆ కొట్లో పోయినాం, సాయిరామ్ కొట్లో పోయినా.
నర్సిరావు. అతను చెప్పిండు మీకు? ఏది? సాయిరామ్ ఈ కొట్లో ఒకటి.
నేను పోవటమే కొత్తగా పోయినా ఆ కొట్టుకి.
ఓకే.
పోతే ఆ సార్ ఇచ్చిండు. ఆ సార్ ఇచ్చిన తర్వాత నేను వైరా నెట్లో పెడితే ఈ ఇత్తనం మంచిదమ్మా, ఎవరు ఇచ్చారంటే పలానా స్వామి ఇప్పించింది అని అన్న. అంటే మంచిదా అన్నాడు ఆ నా నెట్లో ఆయన. అది తెచ్చి 35 రోజులకే పెక్కొచ్చిన. నారు ఎదగలేదుగా స్వామి అన్నాడు. అన్న నాకు గలవదు, నేను పీక్కొని పోతాను, పీక్కొని వచ్చిన.
అది నార ఏందోలే కానీ చూడండి, మొత్తం కాసి పడుకున్నాయి తోట. ఇంత ఘోరంగా ఇలాంటి తోట నేను ఎప్పుడు చూడలే. ఒకసారి ఇది చూడండి అండి, ఒకసారి పట్టుకోండి, ఎలా ఉందో ఒకసారి చూడండి అండి. మొత్తం ఈ ఎకరం ఇది మొత్తం
ఎకరం 2 కుంటలు ఉంటుంది.
ఎకరం 2 గుంటలు. ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
నేను అనుకున్న 30 నుంచి 35 దాకా, కొంతమంది 40 అంటున్నారు, కానీ నేను 35 ఎకరం వేసిన.
35 నుంచి 40 మీ అంచనా. కానీ ఒక్క చెట్టు అని కాదు, ఇలా ప్రతి చెట్టు అంతే ఉంది కదా. ఇది చూడండి, ప్రతి చెట్టు, అవును, ఒక్క మచ్చ లేదు.
మచ్చ కూడా లేదు కదండి, మచ్చ కూడా లేదు.
పై దాకా చివరి దాకా మొత్తం కాయలే కాసినాయి. అంత బాగుంది. ఒక్క చెట్టు అనుకుంటే ఏదో అనుకుంటాంలే కానీ మొత్తం ఇట్లా ఇడితే ప్రతి ఒక్క చెట్టు ఇంతే ఉన్నాయండి. చూడండి, ప్రతి ఒక్క చెట్టు లేపి చూసిన ప్రతి ఒక్క చెట్టు గుత్తులు గుత్తులుగా కాసిపడ్డాయి మొత్తం. ఇంత విత్తనం కూడా నెంబర్ 1 కదా.
నెంబర్ 1 ఇత్తనం సార్.
సీడ్ బాగుందండి. ఫస్ట్ ఇంత గుత్తులు గుత్తులుగా కాయేసిందంటే కింద నుంచి పైదాకా, ఇగో లాస్ట్ చివరి స్టేజ్లో చూడండి ఒకసారి, ఇది చూపి ఒకసారి, ఈడి దాకా చివరి దాకా పై నుంచి కింద ఈ స్టేజ్కి వచ్చేసి 4 ఫీట్స్ నుంచి కింద 4 ఫీట్స్ నుంచి పైన దాకా మొత్తం కాయలే అండి. మొత్తం గుత్తులు గుత్తులు కాసినాయి.
ఏ ప్రతి ఒక్క రైతు కూడా దీనికి ఏంటంటే, నేను నెట్లో కొంతమంది తలదుంపమన్నాను, నేను తుంపలే, తుంపకుండా ఉంచిన.
రైతులకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? ఓకే.
నా పక్కన వాళ్ళు తలదింపారు, అది ఎర్రంగా వచ్చింది చూడు ఆ తోట.
ఓకే ఓకే. తల్లడింపడం అంటే పైంది పీకేస్తారు.
ఏది కొద్దిగా ఒక నెల తర్వాత గిల్లుతారట, నేను గిల్లలే.
అలా గిల్లితే యూజ్ ఏంటి?
ఏంటంటే ఇట్లా చెట్టు కమ్ముకొని వచ్చింది, ఆ బ్యాన్ తెచ్చింది, నేను అసలు గిల్లలే.
సైడ్ బ్రాంచెస్ రావడానికి. అట్లా అట్లా ఉండకూడదు. మిమ్మల్ని చూసి వేరే రైతులు ఎవరైనా అడుగుతున్నారా
చాలా మంది వస్తున్నారండి తోటకాడికి.
తోట చూడడానికా?
తోట చూస్తానికి వచ్చి ఎక్కడ తెచ్చి నువ్వు ఏంది అని అడుగుతుంటే నాకు ఖమ్మంలో సాయిరాం కొట్లో తెచ్చిన ఇవి.
సాయిరామ్ కొట్టు.
ఆ కొట్లో తెచ్చాను. అయితే నాకు నేను పోవటమే కొత్త ఆ కొట్టుకి. అంటే నాకు చెప్పపోయిన వారు నేను తెచ్చానని కొంతమంది అడుగుతున్నారు. నేను తేటం ఏడుకు అబ్బా, మరి ముందు రోజులలో ఒక 10 కేజీలు మనకు ప్యాకింగ్ వచ్చిందంటే మన ఇంటికి అయ్యాలు తీసుకున్నాము.
మీకైతే నచ్చిందండి?
నాకు నచ్చింది, విత్తనం బాగుంది, కాయ కూడా మంచిగా ఉంది. దగ్గర దగ్గర ఈ నేను ఆ సారు వచ్చినప్పుడు కూడా ఇక సారు నాకు ఈ విత్తనం కావాలా, నేను వెనకబడి ఉన్నా 3-4 సంవత్సరాల నుంచి దెబ్బతిని ఉన్నా, నాకు ఇదే విత్తనం, నీకు తప్పక విత్తనం ఇత్తమ్మా, నీ ఇంటికే వచ్చింది పెట్టని చెప్పిండు సారు.
మీకైతే దిగుబడి అయితే బాగానే వస్తుంది.
దిగుబడి బాగానే వచ్చింది, 30 నుంచి 40 లోపులో అనుకున్నా.
ఓకే, 40 వస్తుందండి సింపుల్గా. ఇదే కాకుండా ఇప్పుడు మనం మాట్లాడే దాన్ని చూస్తే రైతు వచ్చేసి వీళ్ళు వచ్చేసి ఖమ్మంలో సాయిరామ్ అనే షాప్లో వెళ్ళి వీళ్ళు సీడ్స్ వచ్చేసి తీసుకోవడం జరిగిందండి.
కొంచెం
ఒకసారి ఈ నెంబర్ కూడా మీకు ఇప్పుడు దీంట్లో పెడతా. ఈ నెంబర్కి ఎవరికైనా ఒకవేళ మీ ఇష్టం అది కావాలనుకున్న వాళ్ళు, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, నేను ఇన్ని సీడ్స్ చూసినా దాంట్లో బెస్ట్ ఏంటంటే ఇదే అండి, అంత బాగుంది. మీకు కూడా చెప్తున్నా ఏంటంటే, ఒకవేళ ఈ సీడు మీకు కావాలనుకుంటే నేను ఆ షాప్ వాళ్ళ నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో చేస్తా. నేను అప్పుడు షాప్ వాళ్ళ నెంబర్ కూడా కనుక్కుంటా, కనుక్కొని మీకు డిస్ప్లే చేసి అసలు ఇంత అద్భుతమైన తోట అయితే నేను ఎక్కడైతే చూడలేదండి.
కాయ కూడా బారే అన్న,
కాయ ఇంత బారు కాయలు చూడండి ఒకసారి, ఇంత బారున్నాయి
కాయ కూడా బారు మంచిగా ఉంది.
కాయ బారు చూడండి, పచ్చికాయలు. ప్రతి రైతుకి నేను ఇచ్చే సజెషన్ అంటే, మీరు ఈ సీడ్ తీసుకుంటే మనం దిగుబడి మంచిగా పెంచుకోవచ్చు, మనం లాభాల్లో ముందుకు సాగుతామని నా ఆలోచన అండి.
మా ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులందరికీ షేర్ చేయండి. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం. మీ Agri Nestham.